ఈరోజు రాష్ట్రంలో ఎక్కడ చూసినా కుల ప్రస్తావన, మత ప్రస్తావన తెస్తూ పవన్ కళ్యాణ్ గారు మతాల మధ్య చిచ్చు పెట్టే విధంగా మాట్లాడుతున్నారనేటువంటిది ఈరోజు జరుగుతున్నటువంటి చర్చ. మరి ఒక ఉగ్రవాద దాడిలో జనం చనిపోయినా, లేక ఇంకెక్కడ ఏదైనా ఉదంతం జరిగినా, ప్రతి చోట తిరుపతి అయినా ఇంకొకటైనా కూడా మతాల ప్రస్తావనే తీసుకుని వస్తూ మతోన్మాదాన్ని, మత చిచ్చుని తీసుకుని వచ్చే విధంగా ప్రయత్నం చేయటం ఏమిటనేటువంటిది ఒకవైపు అయితే, పేదలకు అన్యాయం జరుగుతూ ఉంటే తన నియోజకవర్గంలో ఉన్నటువంటి పేదలు అన్యాయానికి గురైతే కనీసంగా పట్టించుకోకుండా, నేను నాకు కులం అంటే నచ్చదు, మతం అంటే నచ్చదు, మత ప్రమేయం లేనటువంటి రాజకీయం అని పార్టీ అని చెప్పుకుంటూ ఎస్సీ ఎస్టీలు అని అంటుంటే ఎందుకు ఊరుకుంటారు మీరు, నేను ఊరుకోను అని మాట్లాడి
ఏ కులం కూడా వెనకేసుకురాదు. రెడ్డి సామాజిక వర్గం వెనకేసుకురాదు, కాపు సామాజిక వర్గం వెనకేసుకురాదు, కమ్మ సామాజిక వర్గం వెనకేసుకురాదు, ఏ సామాజిక వర్గం కూడా, దళితులతో సహా బీసీలతో సహా అన్ని కులాల్లో మనవాడు తప్పు చేస్తే నిలదీయాలి. ఫస్ట్ మనం నిలదీయాలి మనవాడు తప్పు చేస్తే. లేకపోతే ఏమైపోద్దంటే ఓట్లు పోతాయేమోనని చెప్పి, అసలు ఓట్లు కాదు, పవన్ కళ్యాణ్ మీ బంధువు అయితే ఏంటి, మీ అన్న అయితే మీ తమ్ముడు, పవన్ కళ్యాణ్ తప్పు చేస్తే పవన్ కళ్యాణ్ కూడా శిక్ష పడాలి, పవన్ కళ్యాణ్ కూడా.
ఈరోజు అదే ఎస్సీ ఎస్టీలకు అన్యాయం జరిగితే కనీసంగా స్థానిక ఎమ్మెల్యేగా కూడా స్పందించినటువంటి వ్యక్తి ఎవరిని చూశామనంటే మంత్రిగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారిని చూశామని అక్కడికి వెళితే, నేను మల్లాం గ్రామం వెళితే అక్కడ ఉన్నటువంటి ప్రజలు చెప్తున్నటువంటి విషయం. మీరు శ్రీకాకుళంలో ఒక కాపు కమ్యూనిటీకి చెందిన వ్యక్తి చనిపోతే వెళ్తారు, కావలిలో ఒక బలిజ కమ్యూనిటీకి చెందిన వ్యక్తి చనిపోతే వెళ్తారు. వెళ్ళండి, మీ మీరు స్వజాతి కోసం నిలబడండి, మేము అభినందిస్తున్నాం, ఆహ్వానిస్తున్నాం. అయితే తన వారికి ఒక రకంగా, కాని వారికి ఇంకొక రకంగా ప్రవర్తించడం అనేటువంటిది ఒక రాష్ట్ర మంత్రిగా మీకు చెల్లదు. ఎందుకనంటే రాష్ట్రానికి మంత్రి మీరు, అంతేగాని ఒక జాతికో ఒక మతానికో మంత్రి కాదు మీరు. ప్రతి ఒక్కరిని కూడా సమదృష్టితో చూడాలి, అందులోనూ పేదల పక్షాన నిలబడాలి. ఎందుకంటే పేదలకు అన్ని రకాల అవకాశాలు, ఆస్తులు లేవు కాబట్టి వాళ్ళు పేదరికంలో మగ్గిపోతున్నారు. అలాంటి వాళ్ళ వైపు మనం పక్షపాతంగా ఉండాలి, అలాంటి వాళ్ళ వైపు మనం బయాస్గా ఉండాలి. అంతేగాని వాళ్ళకి అన్యాయం జరిగితే కనీసంగా స్పందించకపోవడం ఏమిటి? ఇది లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ నుంచి మిమ్మల్ని నిలదీయటమే కాకుండా ప్రజల నుంచి వచ్చి వస్తున్నటువంటి ఆవేదన, ఆక్రందన మీ దృష్టికి తీసుకొని వస్తూ ఉన్నాం. మల్లాంలో ఏం జరిగింది, మీ నియోజకవర్గంలో మీ కింద మీ చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులు ఏం జరిగింది ఒక్కసారి చూడండి. జల్లి బాబు అనేటువంటి ఇంటిలో ఒక కాపు కమ్యూనిటీకి చెందినటువంటి వ్యక్తులు ఇంటిలో ఎలక్ట్రిసిటీ ప్రాబ్లం వస్తే సురేష్ అనేటువంటి ఒక షెడ్యూల్ కాస్ట్కు సంబంధించినటువంటి వ్యక్తి వెళ్ళి రిపేర్ చేసినటువంటి సందర్భం. మరి ఆ సందర్భంలో ఏం జరిగింది? కరెంట్ షాక్ కొట్టి అతను చనిపోవటం జరిగింది.
మరి ఆ విధంగా చనిపోయినటువంటి వ్యక్తి నిరుపేద కుటుంబానికి చెందినటువంటి వాడు. నేను వెళ్ళి చూశాను. నేను వెళ్ళినటువంటి సమయంలో అక్కడ ఎక్స్ ఎమ్మెల్యే వర్మ గారు కూడా అదే సమయంలో ఆ ఇంటిని, ఆ కుటుంబాన్ని పరామర్శించడానికి వచ్చున్నారు. ఇల్లు లేక ఇల్లు కట్టుకోవాలని పునాది వేసుకుని గుడిసెలో నివసిస్తున్నారు. రెండు సంవత్సరాల నుంచి స్తోమత లేక వాళ్ళు ఇల్లు నిర్నా నిర్మాణం చేసుకోలేకపోయారు. బ్రెడ్ విన్నర్ సంపాదించే వ్యక్తి చనిపోయాడు ఈరోజు. చనిపోయిన తర్వాత అక్కడ ఉన్నటువంటి సోషల్ యాక్టివిస్టులు అందరూ గ్రామ సర్పంచ్ని, కాపు పెద్దల్ని కలిసి దాని అంబేద్కర్ విగ్రహం దగ్గర ధర్నా చేసినప్పుడు వారంతా కూడా మనం సామరస్యంగా ముందుకు వెళదామని చెప్పి ఒక పంచాయతీ చేశారు. ఆ పంచాయతీలో ఏం చెప్పారంటే, ఈ మృతుల మృతి చెందినటువంటి కుటుంబానికి రెండు లక్షల డెబ్బై ఐదు వేలు ఇప్పిస్తాము అని చెప్పి డెబ్బై ఐదు వేలు మాత్రమే ఇచ్చి ఆ ఆ రోజుకి ఒక పంచాయతీని చేశారు. ఆ తర్వాత ఏం జరిగింది? రెండో రోజు ఉదయం ఆదివారం యథావిధిగా అక్కడ ఉన్నటువంటి షెడ్యూల్ కాస్ట్ కమ్యూనిటీకి చెందినటువంటి డిఫరెంట్ కాస్ట్లో ఉన్నటువంటి పీపుల్ అక్కడ ఉన్నటువంటి షాప్స్కి అక్కడికి వెళ్ళి రకరకాల వస్తువులు, కూరగాయలు, మాంసం ఇట్లాంటివి కొనుక్కోవడానికి ప్రయత్నం చేస్తే వారందరూ కూడా నిరాకరించారు. ఎందుకు నిరాకరించారంటే అక్కడ ఉన్నటువంటి కాపు పెద్దలు మిమ్మల్ని వెలేశారు, మీకు ఏమీ ఇవ్వకూడదని చెప్పారు అని చెప్పారు. వాళ్ళు చెప్తున్నటువంటి విషయాలను వీడియోలు తీసి ఎడ్యుకేటెడ్ యూత్ సోషల్ మీడియాలో పెట్టి సాంఘిక బహిష్కరణ జరిగింది మల్లాం గ్రామంలో షెడ్యూల్ కాస్ట్కి అనేటువంటి అంశాన్ని వెలికి తీసుకొచ్చారు. ఏ మీడియా చెప్పలా, ఏ మీడియా పేపర్లో రాయలా, ప్రధాన మీడియాలో అన్నీ కూడా అమ్ముడిపోయినటువంటి పరిస్థితిలో వారికి స్వార్థంతో వ్యాపారం చేసుకునే దృక్పథంలోనే ఉన్నారు తప్ప సాంఘిక సమస్యలు కానీ పేదల సమస్యలు కానీ ఈ మీడియా బయటకు తీసుకొచ్చేటువంటి పరిస్థితులు లేదు. అందుకే సోషల్ మీడియా వారు వాడుకుని వారు బయటకు తెచ్చారు. ఆ మల్లాం గ్రామంలో మూడు వేల మంది కాపులు ఉన్నారు, పదిహేను వందల మంది షెడ్యూల్ కాస్ట్ కమ్యూనిటీ వాళ్ళు ఉన్నారు. వాళ్ళు వీళ్ళని బహిష్కరణ చేశారు. మరి స్థానిక శాసనసభ్యునిగా మీ బాధ్యత ఏమిటి? స్థానిక శాసనసభ్యునిగా ఆ ఆఫీసర్స్కి ట్రాన్స్ఫర్లు చేయడానికి రికమెండేషన్ లెటర్లు ఇవ్వడము, లేకపోతే నాకు ప్రమేయం లేకుండా ఇక్కడ ఇసుక లారీ వెళ్ళకూడదు, లేకపోతే ఒక కాంట్రాక్ట్ రాకూడదు అని చెప్పడమా, లేకపోతే ప్రజల సమస్యలు పరిష్కరించడం కోసం ప్రజాప్రతినిధిగా మీరు ఎన్నికయ్యారా? ఈరోజు రాష్ట్రంలో ఏం జరుగుతుందంటే ప్రజాప్రతినిధులుగా ఎన్నికైనటువంటి ఎమ్మెల్యేలు ఆ ప్రతినిధులుగా చట్టాలు చట్టసభలోకి వెళ్ళి అసెంబ్లీలో చట్టాల గురించి మాట్లాడి కార్యనిర్వాహక వర్గం, ఎగ్జిక్యూటివ్ మినిస్ట్రీ ఏ విధంగా పనిచేస్తుంది, వారు పనితీరు ఎలా ఉందని రివ్యూ చేయటం మానేసి ఉద్యోగుల రికమెండేషన్ లెటర్స్, ఇసుక లారీల గురించి, మైనింగ్ గురించి వెళుతున్నారు. అది అసలు వాళ్ళ ఉద్యోగమే కాదు, వాళ్ళ డ్యూటీనే కాదు. మరి మీ నియోజకవర్గంలో చనిపోయిన వ్యక్తి ఒక జనసేన క్రియాశీలక సభ్యుడు, ఎన్రోల్మెంట్ కూడా చేస్తున్నారు, సభ్యత్వానికి సంబంధించినటువంటి ఎన్రోల్మెంట్ ఉంది, ఒక ఐడెంటిటీ కార్డు ఉంది. పార్టీ వర్కర్, జనసేనకు సంబంధించినటువంటి వ్యక్తి చనిపోయాడు, ఎలాంటి స్పందన లేదు. కార్యకర్తల కోసం వెన్నుదన్నుగా నిలబడే జనసేన పార్టీ ఇదా? జనసేన అధ్యక్షుడు మీరా?
ఇది ప్రజల తరపున లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ నుంచి నేను అడుగుతున్నాను, ప్రశ్నిస్తున్నాను. ఎందుకు మీరు కావలి వెళ్ళారు, అక్కడ పరామర్శించారు, ఆహ్వానిస్తున్నాం, అభినందిస్తున్నాం. యాభై లక్షలు ప్రకటించారు ఆ కుటుంబానికి. కమ్యూనిటీ కోసం నిలబడ్డారు, ఒప్పుకున్నాం. కానీ పేదల కోసం కూడా నిలబడాలి కదా. నేను లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ నుంచి గతంలో ఒక ఒక రిక్వెస్ట్ చేశాను మీకు. ఏమంటే మీకోసం పనిచేసిన జాతి కోసం నిలబడరా, మీరు నిలబడాలి. మీకు అసెంబ్లీలో, పార్లమెంట్లో అత్యధిక స్థానాలు నూట అరవై నాలుగు ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎంపీలు ఉన్నారు, మీ తరపున గవర్నమెంట్ నిలబడుతుంది. కాబట్టి కాపుల చిరకాల వాంఛ రిజర్వేషన్స్ని మీరు కాపుల కోసం తీసుకురండి అని గతంలో మీకు రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరు అండదండగా నిలబడటంలో తప్పు లేదు, కానీ పేదల తరపున కూడా అదే అండదండలు మీరు ఇవ్వాలి అని లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ నుంచి నేను డిమాండ్ చేస్తున్నాను. అక్కడ ఏం జరిగింది? సాంఘిక బహిష్కరణ జరిగితే ఆర్డీఓ వచ్చి వారి మీద కేసు పెడతానని చెప్పి అదే ఎవరైతే బహిష్కరించారో ఆ కాపు దగ్గరికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడి తిరిగి వచ్చి మీరు సామరస్యంగా ఉండండి, కేసులు ఏమి వద్దు అని చెప్పి పీస్ కమిటీ వేసి వెళ్ళిపోయారు. తప్పది. ముందు కేసు పెట్టాలి, కేసు రిజిస్టర్ చేయాలి. చేసిన తర్వాత రోజు తెల్ తెల్లవారు లేస్తే ముఖముఖాలు చూసుకోవాలి, కలిసి జీవించాలి, కలిసి నడవాలి. కాబట్టి మీరు సామరస్యంగా ఉండండి అని చెప్పి ఒక పీస్ని, శాంతిని అక్కడ నెలకొల్పడం అనేటువంటి దానిలో తప్పు లేదు. కానీ బహిష్కరణ జరిగినటువంటి అంశాన్ని మీరు రికార్డులోకి తీసుకురాకుండా దానిని మారేడుకాయ చేసే విధంగా చేయడం అనేటువంటిది కరెక్ట్ కాదు అనేది ఒకవైపు అయితే, మరి మీ కమ్యూనిటీకి చెందిన వ్యక్తి చనిపోతే జనసేనకు సంబంధించిన వ్యక్తిని యాభై లక్షలు అక్కడ ఇచ్చారు కదా, మరి పేదవాడు కనీసం నివసించడానికి ఇల్లు లేనివాడు చనిపోతే అక్కడెందుకు మీరు జనసేన నుంచి యాభై లక్షలు ఇవ్వలేదు? సింహాచలంలో గోడ కూలి చనిపోతే ప్రభుత్వం ఇరవై ఐదు లక్షలు ప్రకటించింది. అక్కడ యాక్సిడెంట్ జరిగింది, ఇక్కడ యాక్సిడెంట్ జరిగింది. ఇతను కూడా కరెంట్ షాక్ కొట్టి యాక్సిడెంటల్గా చనిపోయాడు. ముప్పై తొమ్మిది సంవత్సరాలు ఉన్నటువంటి వ్యక్తి, bread winner of the family, ఈరోజు ఫ్యామిలీ వీధిని పడిపోయింది జీవనోపాధి లేకుండా. మరి అక్కడ ఎందుకు పాతిక లక్షలు సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి ఇప్పించలేదు? స్థానిక శాసనసభ్యునిగా మీ బాధ్యత కాదా? లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం, ప్రభుత్వ పరంగా వచ్చేటువంటి ఇరవై ఐదు లక్షలు ఈ సురేష్ కుటుంబానికి ఇచ్చి తీరాలి. జనసేన పార్టీ నుంచి మీరు యాభై లక్షలు ఏదైతే కావాలో ప్రకటించారో అదేవిధంగా యాభై లక్షలు ఇక్కడ కూడా ఈ క్రియాశీలక సభ్యత్వం కలిగినటువంటి సురేష్కి ఇచ్చి తీరాలనేటువంటిది మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము.